అందరూ నమస్కారం అండి. చాలామంది నా యూట్యూబ్ ఛానల్లో చూసి ఈ ఆవిష విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పారు, అలాగే ఎలా అమ్ముతారు అని చెప్పారు. దాని గురించే మీకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవి వచ్చేసి ఆవిష విత్తనాలు. చూడండి, ఇలా ఉంటాయి ఆవిష విత్తనాలు. ఇదైతే నేను రైతుల దగ్గర తీసుకున్నాను. ఈ పక్కల చుట్టుపక్కల ఉన్న ప్రాంతం దగ్గర రైతుల దగ్గర పోయి తీసుకున్నాను. అలాగే ఆ సమయంలో షాప్లో లేవు కాబట్టి నేను తెలుసుకొని రైతుల దగ్గర తీసుకున్నాను. వాళ్ళ నంబర్లు కూడా ఉన్నాయి. మీ కామెంట్ బాక్స్లో మీరు కావాల్సిన వారు కామెంట్ చేయండి. తప్పకుండా నేను ఆ రైతుల నంబరు, షాప్ నెంబర్ కూడా పెడతాను. షాప్ నెంబర్ కూడా ఉంది, అది కూడా పెడతాను. ఇప్పుడు ఇవి మనము తీసుకున్నప్పుడు తప్పకుండా మనము ఇందులో వచ్చేసి పుచ్చులు అవన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవి ఏరాను, ఇవి పుచ్చులు. ఇలా తప్పకుండా ఇలాంటివన్నీ తీసేసి మనము పారేయాల. తప్పకుండా ఏరాల మనం దీంట్లోటివి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఇవి ఏరాను. అలా అవి మొలకలు రావు, తప్పకుండా దాన్ని పక్కన పారేయాలి. ఇవి వచ్చేసి రైతుల దగ్గర వచ్చేసి సేర్ల ప్రకారం కూడా అమ్ముతారు, అలాగే కేజీల ప్రకారం కూడా అమ్ముతారు. నేనైతే కేజీల ప్రకారమే తీసుకున్నాను. కేజీ అయితే నాకు 1000 రూపాయలకు పడ్డాయి. అలాగే అతి తక్కువ ధరలో కొన్ని ప్రాంతాల్లో బట్టి ఉంటాయి ధరలు. డిమాండ్స్ ఏర్పడినప్పుడు కూడా ధరలు ఎక్కువ ఉంటాయి. అతి తక్కువ ధరలు అంటే 700, ఇంకా ఎక్కువ అంటే 1500, 1600 కూడా అమ్ముతుంటారు. నేను రైతుల దగ్గర తీసుకున్నాను. ఆ సమయంలో 1000 రూపాయలకు పడ్డాయి. ఇప్పుడు ఇలాంటివన్నీ తీసేయాలన్నమాట. మీరు కావాల్సిన వారు తప్పకుండా కామెంట్ బాక్స్ పెట్టండి. మా వాడు అక్కడ ఆ షాపు దగ్గర దగ్గరలోనే ఉద్యోగం చేస్తున్నాడు. అతను కూడా తెలుసుకొని వచ్చినాయా లేవా, స్టాక్ ఉన్నాయా లేవా అనేసి మీకు చెప్తాను. అలాగే ఆ షాప్ వాళ్ళు కూడా చాలా పెద్ద షాపు. వాళ్ళు తప్పకుండా వాళ్ళ దగ్గర 5 మంది వరకు పని చేస్తుంటారు. వాళ్ళు తప్పకుండా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ట్రాన్స్పోర్ట్కు ఖర్చు ఉంటుంది. ఏదో ఒక 50 రూపాయలు, 100 రూపాయలు ఎక్కువ కూడా అమ్ముతుంటారు. చెప్పాను కదా, డిమాండ్స్ ఉన్నప్పుడు 1500, 1600 కూడా అమ్ముతుంటారు. కావాల్సిన వారు కామెంట్ చేయండి, నేను తప్పకుండా వాళ్ళు పెడతాను. వాళ్ళు తప్పకుండా ట్రాన్స్పోర్టు చేస్తారు. తప్పకుండా మనం తప్పకుండా ఏరాల. ఇదైతే నేను అమ్మడానికి కోసం కాదు, నేను తీసుకున్నాను. ఓకేనా? ఇది నేను పండించుకుంటున్నాను. గొర్రెలు, పొట్టలు, మేకలు ఉన్న వాళ్ళు తప్పకుండా ఇవి పండించుకోండి. ఈ పశుగ్రాసం పండించుకుంటే అవి ఈ ఆకు, ఈ ఆవిష ఆకు తినిపించడం వల్ల తప్పకుండా బాడీ గ్రోత్ అంటే పెరుగుదలతో పాటు ఆరోగ్యంగా బాగుంటుంది. చాలా హెల్తీగా బాగా పెరుగుతుంది. దీని గురించి ఈ పంట గురించి ఒకరు చెప్పారు. ఈ అవిశాకును ఎలా పండించుకోవాలో అనేసి చెప్పారు. ఈ అవిశాకును కూడా ఎలా పండించాలో అది కూడా నేను వీడియో చేసి పెడతాను. నేను పండిస్తున్నాను. అలాగే ఇవి కూడా ఇంకో ఒక 30 సెంట్లు పండించుకున్న దానికోసము నేను తెచ్చుకున్నాను. ఇంకా దొరకలేదు, అవి అంటే లేవన్నారు. మళ్ళీ తెచ్చుకుని మేము వేసుకుంటాను. ఇవైతే 30 సెంట్లకు సరిపోవు. అలా నేను చెప్తాను. కొందరికైతే ఆ అవిశాకు పశుగ్రాసము అవి చెట్లను చూసి ఇవి ప్లాంట్స్ మొక్కలు ఏమంటున్నారు. మొక్కలు కాదు, ఈ విత్తనాల ద్వారా వేసుకొని పండించుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా అది కూడా వీడియో చేసి నేను పెడతాను తప్పకుండా. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి తప్పకుండా పశుగ్రాసం పండించుకుంటే మనకు 5 నెలల నుండి లేదంటే 4 నెలలు దాటిపోవాలి. 4 నెలలు దాటిపోయిన తర్వాత నుండి 7 నెలల వరకు, అంటే మా నేల అటు అనుకునే నేలను బట్టి ఇవి ఫస్ట్ కటింగ్ వస్తాయి. తప్పకుండా నేను అవి మేము ఎలా పండించామో అవి చూసి నేను చూపిస్తాను. ఆ తోట దగ్గరికి పోయి ఎలా సార్లు ఎలా వేసుకోవాలి అన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇవి బరువుగా ఉంటాయి, చాలా బరువుగానే ఉంటాయి. అంటే అవి హెడ్జులు సన్ను అవి వచ్చేసి చాలా మెల్లగా ఉంటాయి. ఇవి తప్పకుండా పండించుకోవాలి. ఓకే, thank you friends, ఉంటాను. చెప్పాను కదా, ఇవి కామెంట్ బాక్స్లో చేయండి, తప్పకుండా పెడతాను. వాళ్ళ స్లిప్ కూడా ఉంది షాప్ నెంబర్ది. అలాగే కావాల్సినప్పుడు మా వారితో కూడా చెప్పి తెలుసుకొని మీకు చెప్తుంటాను ఉన్నప్పుడు, లేదంటే షాప్ నెంబర్ పెట్టేస్తాను, వాళ్ళకి కాల్ చేయండి. ఓకే, thank you friends, ఉంటాను.